నిన్న రాత్రి నేను చూసినది, అది నా మనసు నుండి తొలగిపోవడం లేదు. ఎందుకు అలా అనిపిస్తుందా? నేను ఊహించుకునేంత చిన్నవాడిని కాదు. కాని ఆ మనిషి, తెల్లటి బట్టలు, నిశ్శబ్దంగా చూస్తున్నాడు. అతను నా ఆత్మలోకి నేరుగా చూస్తున్నట్లు అనిపించింది. నేను అతిగా ఆలోచిస్తున్నానా? లేక నా చుట్టూ నిజంగా ఏదో జరుగుతోందా? అతను ఎవరు? అతను సరిగ్గా అదే చోట నిలబడి నా వైపు మాత్రమే ఎందుకు చూస్తున్నాడు? ఇది సాధారణం కాదు. ఇది ఖచ్చితంగా సాధారణం కాదు. ప్లీజ్, ప్లీజ్, ఇది జరగడం లేదు. నాకు కోపం లేదు. సరియైనదా? అతను ఇక్కడ లేడు ఏమిటి?
ఎందుకు దెయ్యం నిన్ను వెంటాడినట్లు నడుస్తున్నావు? తెల్లవారుజామున నీరసంగా ముఖం, భయంతో కళ్ళు. ఇప్పుడు ఏమైంది?
జోయెల్, సరిగ్గా వినండి. నేను ఆ వ్యక్తిని ఈరోజు మళ్లీ చూశాను. అదే తెల్లని బట్టలు, అదే నిశ్శబ్ద చూపు, అదే ప్రదేశం, అదే అనుభూతి.
I stop it యార్. అరే హైదరాబాద్ లో వైట్ షర్ట్ లో మనిషిని చూసినా పానిక్ అవుతావా? Maybe some uncle waiting for bus. We have millions of people here, ఏంటి?
జోల్, నాకు చాలా బాగా తెలుసు, ఒక మనీషి మిస్టీరియస్ గా వస్తాడు, డిసపియర్ అయిపోతాడు, నీకు అది అర్థం కావటం లేదులీ.
సరే సరే, క్షమించండి. నువ్వు అబద్ధం చెప్పవని నాకు తెలుసు. కాని ఇప్పటికీ అదృశ్యమై తిరిగి కనిపిస్తున్నాదా? నమ్మశక్యంగా లేదు యార్. అతను మళ్ళీ వస్తే పక్కా నాకు చూపించు. నేను నీతోనే ఉంటాను. నేను ఉన్నాను.
జోయెల్, అతను లేనప్పుడు కూడా నన్ను చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఎవరో కళ్ళు నన్ను అనుసరిస్తున్నట్లు. నేను సరిగ్గా ఊపిరి పీల్చుకోలేకపోతున్నాను.
Even if someone is following you, we'll deal with it. But right now, maybe all the tension, school stress, everything is mixing up. Relax a bit. Sit, breathe. ఎవరు నిన్ను ఫాలో అవరు లివియా. Take a deep breath. Maybe నీ tension, school stress, everything mixed up అయి నిన్ను టెన్షన్ చేస్తున్నాయి. వరీ కాకు, ప్రేయర్ చేసుకో.
నీకు అర్థం కాలేదు. అతను ఆ చూపు చూశాడు. భయంగా లేదు. కాని అది సాధారణం కూడా కాదు. అతనికి నా గురించి అన్నీ తెలిసినట్లు ఉంది. నేను అతిశయోక్తి చేస్తున్నానని అందరూ అనుకుంటారు. కానీ నేను మాత్రమే అతన్ని ఎందుకు చూస్తున్నాను? నన్ను ఎందుకు చూస్తున్నాడు? నాకు ఇది వద్దు. నాకు సాధారణ జీవితం కావాలి. ఇప్పుడు నాకు ఎవరు మెసేజ్ చేశారు? ఇప్పుడు సమయం లేదు. నేను నిద్రపోయి తరువాత ఆలోచిస్తాను.
Praise the Lord. Pastor గారు, ఈ టెక్స్ట్ చూడండి. మరియు ఇది తెలియని నంబర్ నుండి వచ్చింది.
ఇది ర్యాండమ్ మెసేజ్ కాదు. ఎవరో మీరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు.
కానీ నేను ప్రశాంతంగా లేను. నాకు భయంగా ఉంది. నేను వెళ్ళిన ప్రతిచోటా నాకు తెలియని వ్యక్తి నన్ను గమనిస్తున్నాడు. అతను నా నుండి ఏమి కోరుకుంటున్నాడు?
అతను నీకు హాని చేయాలని అనుకోవడం లేదు. కొన్నిసార్లు జీవితం మనకు వింత సంకేతాలను పంపుతుంది. నిన్న నీకు ఒక ఫ్లాష్బ్యాక్ వచ్చిందని నువ్వు చెప్పావు కదా, మరొకటి రావచ్చు.
Flash back? నాకు భయంగా ఉంది, కానీ అదే సమయంలో నాలోపల ఏదో ఒక కారణం వల్ల ఇలా జరుగుతోందని అనిపిస్తుంది. జోసెఫ్ కూడా ఒంటరిగా ఉన్నాడు, కానీ ఎవరో అతన్ని రక్షించారు. నాకు కూడా ఎవరైనా రక్షణ కల్పిస్తున్నారా? అందుకే ఆ వ్యక్తి కనిపిస్తున్నాడా? నువ్వు ఎవరో నాకు తెలియదు, లేదా నాకు ఈ విషయాలు ఎందుకు చూపిస్తున్నావో. కానీ దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయకండి. Who are you? నా నుండి నీకు ఏమి కావాలి? నువ్వు నన్ను ప్రతిచోటా ఎందుకు వెంబడిస్తున్నావు? దయచేసి నాకు ఒక విషయానికి చెప్పు.
I promise. I will never leave you.
Wait, ఇక్కడ ఎవరు లేరా? ఇంతసేపు నేను మాట్లాడింది ఎవరితను అయితే? I know I hurt you.